Welcome to Metro Udayam News. Warangal జిల్లా నర్సంపేట శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈ రోజు నుండి 24వ మండల పూజా మహోత్సవ వేడుకలు ప్రారంభోత్సవం కానున్నట్లు ఆలయ చైర్మన్ సింగిరికొండ మాధవ శంకర్ గుప్తా మాట్లాడుతూ 15 నవంబర్ కార్తీక పౌర్ణమి సందర్భంగా పడిపూజ కార్యక్రమం, డిసెంబర్ 8న పల్లిపేట, 9వ తేదీన పంబారట్ పూజలకు సుమారుగా 10,000 మంది భక్తులు హాజరై తీర్థ ప్రసాదాలు తీసుకుంటారని ఆలయ చైర్మన్ సింగిరికొండ మాధవ శంకర్ గుప్తా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు సైఫా సురేష్, కార్యదర్శి చింతల కమలాకర్ రెడ్డి, కోశాధికారి దొడ్డ రవీందర్, స్థలదాత శ్రీరామ్ ఈశ్వరయ్య, ఇరుకుల్ల ఈర్లింగం, శంకరయ్య, పుల్లూరి స్వామి, భూపతి లక్ష్మయ్య, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప శరణం. ఈ యొక్క నర్సంపేట శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం 24వ మండల పూజా మహోత్సవం ఈరోజు ఓంకార ధ్వజారోహణంతో ప్రారంభమైంది. శబరిమలలో ఏ విధంగా తాంత్రిక రీతిలో పూజలు జరుగుతాయో మా దేవాలయ అర్చకుల యొక్క సహకారంతో ఈ యొక్క శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క మండల పూజా మహోత్సవాలు నిర్వర్తించడం జరుగుతుంది. ఈ రోజు నుండి అన్నప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. జనవరి 1వ తేదీన వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా ప్రధానంగా డిసెంబర్ 8 తేదీ, 9 తేదీల్లో పల్లివేట, పంబారాట్ మహోత్సవం, రేపు సాయంత్రం కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని మధ్యాహ్నం సామూహిక సత్యనారాయణ వ్రతాలు, మహాన్నదానం, కార్తీక దీపోత్సవం, పుష్పాభిషేకం, దివ్య పడిపూజ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. రేపు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని 3000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్ 26 వరకు కూడా మన దేవాలయంలో ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా శబరిమలలో జరిగే విధంగా ఇక్కడ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. జనవరి 1వ తేదీన నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని స్వామివారికి అష్టాభిషేకం, పుష్పాభిషేకం, మహానైవేద్యాన్ని సమర్పించుకొని పడిపూజా కార్యక్రమం నిర్వర్తించి సుమారు 5000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ రోజు నుండి జనవరి 1వ తేదీ వరకు 80,000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి మరి ఈరోజు మా యొక్క కమిటీ తరపున నూతనంగా అధ్యక్షులుగా సైఫా సురేష్ గారు, కార్యదర్శిగా చింతల కమలాకర్ రెడ్డి గారు, కోశాధికారిగా దొడ్డా రవీందర్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా శ్రీరాముల శంకరయ్య గారు, వారి యొక్క సహాయ సహకారాలతో స్థలదాతలు, మహారాజ పోషకులు, రాజ పోషకులు, దేవాలయ పునర్నిర్మాణ దాతలు అందరికీ పేరు పేరున కృతజ్ఞతావందనాలు. వారి యొక్క గొప్ప దాతృత్వమే ఈ సంకల్పమే ఈ దేవాలయం కీర్తిశేషులు సింగిరికొండ రామాంజలి గారి ఆశీస్సులతో నిర్వహించేటువంటి బృహత్తర కార్యక్రమం. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకున్నాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం.